టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఒంగోలు నగరంలో ఘనంగా నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు DJR ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలోని ఉమా మనో వికాస కేంద్రం వద్ద నారా లోకేష్ జన్మదిన కేక్ను కట్ చేశారు. అనంతరం ఉమా మనో వికాస కేంద్రంలోని విద్యార్థులకు భోజన వసతి ఏర్పాటు చేశారు. ఈ జన్మదిన వేడుకలలో D J R trust chairman Damacharla Anisha Lakshmi, Gorantla Anuradha, Nidamanuri Pavani, Sheikh Arifa, Puvvada Usharani, Bezawada Muralikrishna, Kurra Ayyappa తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చప్పట్లు కొట్టండి.
అంటే మీరు
అంకుల్ పిలుస్తున్నాడు చూడమ్మా.
అంతేలే సార్, వాళ్ళు అంతేలే సార్. రే గౌరీ ఇటు చూడుగా, గౌరీ ఇటు, అది గుడ్. ఓకే.
మీరు ఇటు తిరగండి అండి. ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చప్పట్లు కొట్టండి.
అంటే మీరు
అంకుల్ పిలుస్తున్నాడు చూడమ్మా.
అంతేలే సార్, వాళ్ళు అంతేలే సార్. రే గౌరీ ఇటు చూడుగా, గౌరీ ఇటు, అది గుడ్. ఓకే.
మీరు ఇటు తిరగండి అండి. చూడండి, మీరు ఆగండి, మీరు ఆగండి అండి. ఒక్క నిమిషం. మళ్ళీ కొంచెం వెనక్కి జరుగు. ఆగ అట్లా.
అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా యువక యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దామచర్ల జనార్దన్ గారి సూచనల మేరకు DJR ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒంగోలులో ఉమా మనోవికాస కేంద్రంలో పిల్లలందరూ కూడా ఉన్నారండి. వారందరికీ కూడా ఈరోజు ఇక్కడ వాళ్ళ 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 దా వాళ్ళ ప్రజెన్స్లో కేక్ కటింగ్ జరిగి వాళ్ళందరికీ కూడా మధ్యాహ్న భోజన సదుపాయం ఏర్పాటు చే చేశామండి. దీనికి DJR ట్రస్ట్కి ముఖ్యంగా చైర్మన్గా దామచర్ల అనీషా లక్ష్మి గారు చైర్మన్గా వ్యవ వ్యవహరిస్తూ ఉన్నారండి. మేమందరం కూడా అందులో ట్రస్టీలుగా ఉండి ఈరోజు మా అందరికీ కూడా ఇలాంటి ఒక మంచి పనిలో మా అందరికీ ఒక భాగస్వామ్యం అనేది దామచర్ల జనార్దన్ గారి వలన కలగడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఈ DJR ట్రస్ట్ ద్వారా ఇంకా మరిన్ని మరిన్ని సేవలు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నామండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి హ్యాపీ బర్త్డే లోకేష్ బాబు.
మీరు ఎప్పుడూ క్షేమంగా ఆయురారోగ్యాలతో ఆనందంగా మ్, మంచి లీడర్గా ఎదగాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఇవాళ మీ బర్త్డే సందర్భంగా DJR ట్రస్ట్ తరపున మన జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కలవటం జరిగిందండి, ఉమా మానస ఆ, ఆ, కేంద్రంలో. కానీ ఇక్కడ వికలాంగుల్ని వాడి అందరినీ చూసినాక చాలా బాధ అనిపిస్తుంది. మేము DJR ట్రస్ట్ తరపున తోపుడు బండ్లు ఇవ్వటం కానీ ఏదో ఒక సేవ చేస్తానే ఉన్నామండి వన్ ఇయర్ నుంచి. ఇంకా ముందుకు ఎదగాలని మన జనార్దన్ గారి ఆధ్వర్యంలో DJR ట్రస్ట్ని ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళాలి, అందరినీ పేదల్ని అందరినీ ఆదుకోవాలని అనుకుంటున్నామండి అందరికీ.